Mukunda jewellers Telangana లో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం. అందమైన ఈ శుభారంభంలో ఎన్నో విశేషాలు. ముకుందా జ్యువెలర్స్ కొత్తపేట.
చలసాని గారు, ఇప్పుడు Telangana లో రేపు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి అసెంబ్లీ రిజల్ట్స్ మనం చూసాం. పార్లమెంట్లో ఇదే కంటిన్యూ అవుతుందా అసెంబ్లీ ఫలితాలు, లేకపోతే పార్లమెంట్లో భిన్నంగా ఉండే అవకాశం ఉందా Telangana?
మొట్టమొదటిగా ఇష్యూ కనుక రాకపోతేనండి సుస్పష్టంగా కనపడతా ఉంది, ఉత్తర భారతీయ జనతా పార్టీ మరియు Congress మధ్యన పోటీ ఉండేది కనపడుతుంది. ఉత్తర Telangana లో స్పష్టంగా B J P and Congress barring few constituencies. రేపు పొద్దున్న అయితే కేంద్రంలో ఉండాలి, రాష్ట్రంలో ఉండాలి, మధ్యలో ఇదేంటి అనుకునే సిచ్యువేషన్. అది కూడా భారత భారత రాష్ట్ర సమితి కదా, భారతీయ జనతా పార్టీ భారత రాష్ట్ర సమితి, అదే Telangana రాష్ట్ర సమితి అస్తిత్వం. ఇప్పుడు మళ్ళీ kcr గారు మళ్ళీ వచ్చి ఈ నీటి పరదలో ఆటిలో పట్టుకుని మళ్ళీ నా Telangana అంటే తప్ప అస్తిత్వం లేని పరిస్థితి. అందుకని మామూలుగా ఎన్నికలు జరిగితే the fight Congress the B J P నాలుగు సీట్లు ఎక్కింది, మొన్న రెండు సీట్లకు వచ్చేసే పరిస్థితి కనపడింది, ఒక సీటుకు మళ్ళీ తిరిగి they may regain అండి. ఎందుకంటే రామ జన్మభూమి అన్నీ వాడుకుంటా ఉన్నారు, ఫుల్గా వాడుకుంటా ఉన్నారు, చూశారు. దాంతోపాటు ఈ ఈ ఈ వివాదాల్లో ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. kcr గారు ఆ భారత రాష్ట్ర సమితి మహారాష్ట్రను దుకాణం ఎత్తేసుకుని మళ్ళీ తిరిగి ఆయన ఒరిజినల్ అవతారంలోకి వచ్చి ఆంధ్రప్రదేశ్ మీద పడతాం మానేసి ఇంకేం చేస్తారండి? అక్కడ కష్టం లేదు. ఎలాంటి మొత్తం ఐదు దక్షిణాది రాష్ట్రాల్లో మూడు క్రాంతకి గోవా కూడా సమ్వాట్ దక్షిణాదిలో ఉన్నట్లు అక్కడ దక్షిణాది లక్షద్వీప్ అండమా అండమానో లేదా ఇంకోటో లేదా పాండిచేరి తీసుకుందామని అన్నింటిలో లోయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉంది ఆంధ్రప్రదేశ్కి. ఇంకా దాని మీద పడతాం ఎందుకండి? kcr గారు కనుక డెఫినెట్గా దక్షిణాదికి అన్యాయం జరుగుతుందనే ప్లాన్ తీసుకుని ఉంటే సిద్ధరామయ్య గారితో కలవచ్చు కలవకపోవచ్చు, Telangana కు అన్యాయం జరుగుతుందనే ఐటీఐఆర్లో కానీ రైల్వేల కేటాయింపులో కానీ అలాగే విభజన హామీల్లో కానీ భయాన ఉక్కు ఫ్యాక్టరీలో కానీ ప్రతి దాంట్లో అన్యాయం జరుగుతుందని తీసుకుంటే ఆ పార్టీ నిలబడుతుంది. లేకపోతే ఈ రెండు రెండు మదగజాల పోరు అనుకునేవారు. ఇవాళ రెండు జాతీయ పార్టీల మధ్యన ఆ పార్టీ
అంటే పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి జాతీయ పార్టీల మధ్య ఉండే అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఉంది.
ఇదే స్టాండ్ మళ్ళీ Telangana.
అన్లెస్ కేసు తీసుకుంటే తప్ప, ఆయన మళ్ళీ తిరిగి అది దుకాణం పక్కన పట్టేసి ఇక్కడికి వస్తే తప్ప ఆయనకి అస్తిత్వం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఆయన ఏదైతే బలం ఉందో ఆర్థిక బలం ఇవన్నీ BJP వాళ్ళు నవనాళ్ళు కొంగదీసేస్తారు. పంచమంగ దళాలు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల నుంచి ఆగుతున్నారు. ఆ తర్వాత ఈ పార్టీని ఎత్తేస్తేనే వాళ్ళు బతుకుతారు. BJP ఖచ్చితంగా ముందుకెళ్తారు, బతకడం కాదు ముందుకెళ్తారు. ఇప్పుడు నిజంగా BJP అధికారంలోకి వచ్చిన తప్పులేదు, నేను ఆంధ్రప్రదేశ్ Telangana లో కూడా ఎందుకంటున్నానంటే, కానీ హామీలన్నీ అమలు చేసి నిజాయితీగా చేసి ఐడియాలజీ మార్చుకొస్తే నేను కూడా సంతోషపడతాను.
ఓకే, ఇండియా టుడే సర్వే చూస్తే పది స్థానాల్లో పది పార్లమెంటు స్థానాల్లో Congress వస్తుంది అవుట్ ఆఫ్ సెవెంటీ, ఒకటి ఎంఐఎం తీస్తే. ఇది చూస్తే మీకేమనిపిస్తుంది? నిజంగా ఇలాగే ఉండే అవకాశం ఉందంటారా ఫలితాలు?
kcr గారు కనుక మార్చుకోపోతే మాత్రం the fight will be between B J P and Congress. ఈయనకు ఒక స్థానం వస్తున్నా అంటే హైదరాబాద్లో మనం అనుకుంటున్నాం, హైదరాబాద్లో కూడా పరిస్థితి మారితే సిచ్యువేషన్ ఏంటండి? చేవెళ్ళ హైదరాబాద్ హైదరాబాద్ ఉంది, చేవెళ్ళ సికింద్రాబాద్ మల్కాజ్గిరి, మల్కాజ్గిరి ఏడు కాన్స్టిట్యున్సీ revanth reddy గారు Congress, ఏడు కాన్స్టిట్యున్సీలో BRS నెగ్గింది.
మల్కాజ్గిరి
చాలామంది తెలియకపోవచ్చు, తెలిసే ఉంటుంది ఇక్కడ, కానీ మిగతా చోట్ల తెలియకపోవచ్చు.
అవును తెలుసు.
కానీ ఈ ఈ నేపథ్యంలో మెదక్ మెదక్ సీట్లో కూడా అత్యధిక స్థానాలు BRS నెగ్గింది మేజర్.
అవును,
అందుకని ఈ కాన్స్టిట్యున్సీ బట్టి అనుకోవచ్చు. కానీ నగరాల్లో పరిస్థితి తెచ్చి ఇమీడియట్గా చేంజ్ అవుతుంది.
అదంతా అసెంబ్లీలో.
గ్రామాలు
ఇప్పుడు పార్లమెంట్లో మళ్ళీ పరిస్థితులు వేరే విధంగా ఉంటాయి కదా.
పార్ పార్లమెంట్లో పరిస్థితులు, నగరాల్లో పరిస్థితులు తొందరగా అడాప్ట్ అవుతారు, పల్లెటూరులో చేంజ్ చాలా స్లోగా ఉంటుంది ప్రోగ్రెస్. అందువలన అది BJP కి అడాప్ట్ అయితే అడాప్ట్ అయిపోవచ్చు. మళ్ళీ మిగతా అట్రాక్షన్స్ పెట్టారు కదా వీళ్ళు. అందుకని ఆల్ the way నేను అనుకుంటా ఉన్నాను, kcr గారు కనుక నిలబడపోతే ఆయనకు ఒకటి రెండు సీట్లు వచ్చినా ఆశ్చర్యపడదు, అంత కూడా వచ్చినా చెప్పలేము.
మళ్ళీ ఎలాగా
ఎందుకంటే ఎమ్మెల్యేలు ఎప్పుడు ఉంటారో, ఎవరు ఎవరికి వెళ్ళిపోతారో తెలియదు. వీళ్ళు గేట్లు ఎత్తాలా వద్దా అనే సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళు సర్వ్ చేయాలి. అక్కడ Congress అండి ఇన్ఫైటింగ్ ఎక్కువ ఉంటుంది.
మళ్ళీ kcr గారు మళ్ళీ సీరియస్గా రంగంలోకి దిగే అవకాశం కనిపిస్తుంది. నల్గొండ సభ ఒకటి ఉంది, ప్లస్ కృష్ణా జలాల ఇష్యూకి సంబంధించి కూడా గట్టిగా కనిపిస్తుంది.
డెఫినెట్గా ఆయన లేకపోతే అస్తిత్వమే లేదు, ఆయన అస్తిత్వమే లేదు.
అగ్రెసివ్గా వెళితే ఎలా ఉంటుంది?
డెఫినెట్గా ఆయన మళ్ళీ పార్టీ నిలబడుతుంది, నిలబడాలని నేను కోరున్నాను, none of my business. But ఆయన డెఫినెట్గా ఆ ప్రాంతం అస్తిత్వం కోసం మాట్లాడి ఆంధ్రప్రదేశ్ Telangana గురించి నిలబడితే, నాకు Telangana కావాలి ఫస్ట్, నా సోడి సోదరులు ఇవ్వాలా అంటానికి కూడా వీలేదు. ఇప్పుడు ఎందుకంటే ఇష్యూ Telangana కి ఎవరు ఆంధ్రప్రదేశ్కి ఏదో ఇచ్చేసారనే భావన కల్పిస్తున్నారు. అందుకని ఆయన మళ్ళీ ఆయన దాంట్లోకి వస్తే ఆ పార్టీ నిలబడుతుంది. ఎందుకంటే BJP సహించదండి అక్కడ తెలుగుదేశాన్ని ఇక్కడ టీఆర్ఎస్ని వేసేస్తే తప్ప ఆ పార్టీ నిలబడదు. వేసేయటానికే అన్ని విధాలు చూస్తారు. They are waiting for parliament elections. ఒక్కసారి మోడీ గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమిత్ షా గారి విశ్వరూపం చూస్తారు ఈసారి,
అంటే మీరు మీరు చెప్పినట్టు BRS కి కేవలం ఒక్క స్థానమో లేకపోతే రెండు స్థానాలకు పరిమితం అవుతాయి.
అంతే మ్యాక్సిమం
పార్లమెంట్ ఎన్నికల తర్వాత Telangana రాజకీయాల్లో ఏమైనా భారీ మార్పులు ఏమైనా ఉండే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంటుందండి.
ఎటువంటి మార్పులు ఉంటాయి?
Congress పార్టీలోకి ఎక్కువ మంది టీఆర్ఎస్ వాళ్ళు వెళ్ళిపోతారు, BJP వైపు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ వేధింపులు ఎక్కువ అవుతాయి. ఈ నేపథ్యంలో మళ్ళీ ఆయన ఉద్యమ నాయకుడు ప్రస్థానం తీసుకుంటే తప్ప నేను మిగలదు. ఇవాళ ఆ పార్టీకి బేస్ ఫౌండేషన్ అండి, ప్రతి కార్యకర్త లేని తెలుగుదేశాన్ని మార్చుకున్న పార్టీ. మీరు చూసాక మొత్తం ముప్పై మందిలో ఇరవై ఐదు మంది తెలుగుదేశం వాళ్ళే కనబడతారు.
అవును, kcr గారు కూడా అక్కడి నుంచి వచ్చింది కదా.
kcr గారు యూత్ Congress లీడర్, తర్వాత అక్కడి నుంచి అక్కడి నుంచి వెళ్ళి, బట్ బేసికలీ లాంగ్ ట్రావెల్ దాంట్లో రెండు వేల ఒకటి వరకు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల ఒకటి వరకు దా దాంట్లో ఉంది దాదాపు పంతొమ్మిది సంవత్సరాల ప్రస్థానం. అందువల్ల ఆ విధంగా భావించాలి. మిగతా కేడర్ ఆ పార్టీలో బయట నుంచి వచ్చిన వాళ్ళే కదా, ఎక్సెప్ట్ ఈటల రాజేందర్ గారు, హరీష్ రావు గారు అంటే kcr గారితో పట్టుకున్నారు తెలుగుదేశం డిఫరెంట్ ఇష్యూ. అందువల్ల let wait and see. But నా అభిప్రాయం ప్రకారం Telangana లో అంశాల నేను కంపేర్ టు అదర్ అదర్ స్టేట్స్తో పోల్చుకుంటే అక్కడ వ్యక్తిగతాలు జరుగుతున్నాయి, ఇక్కడ అంశాల వారి ఉద్యమం జరుగుతుంది. సరే దాంట్లో లోటుపాట్లు ఉండొచ్చు, ఇది స్టేట్కి మంచిది. అక్కడ ఆయన తిట్టారు, నాన్నకే అన్న చెల్లెళ్ళు ఆస్తుల వ్యవహారం, లేకపోతే ఆయన బూతులు తిట్టాడు ఈ బూతులు తిట్టాడు, తోటి తెలుగు రాష్ట్రం నడుస్తుంటే Telangana లో హక్కులు, నీళ్లు, నియామకాలు ఎందుకు కాలేదు, ఎన్ని ఉద్యోగాలు ఇస్తావు, ఇది నడుస్తుంది. ఇది పోలే ఒకళ్ళు ఎక్కువ తక్కువ మాట్లాడచ్చు కానీ ఇది రైట్ స్పీడ్. ఎలక్షన్స్ దీని మీద నడవాలి.
ఆ వ్యక్తిగత ఉద్యోగాల మీద కాదండి, తమ హక్కుల మీద నడవాలి. Telangana ప్రజల ఆకాంక్ష నిలబెట్టేటట్టుకు వాళ్ళ పార్టీలు పోరాడుతున్నాయి కదా, ఇంక్లూడింగ్ BJP. ఎక్సెప్ట్ ఉత్తర భారతీయ జనతా పార్టీ గుజరాతీ భజన తప్పించి, మోడీ గారు గుజరాత్కి ఏదో చేశారు, గుజరాత్ తప్పించి every party is trying their level best to get something to the Telangana.